నమస్తే అండి. ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ టైప్ టూ డయాబెటీస్, దాని కాంప్లికేషన్స్. చాలామందికి ఇండియాలో, ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు ఇండియా ఫస్ట్ ర్యాంక్ దేంట్లో అంటే షుగర్ వ్యాధిలో, మధుమేహంలో ఫస్ట్ ర్యాంక్. ఇంతకుముందు సెకండ్ ర్యాంక్ ఉండేది, ఇప్పుడు చైనాను కూడా పారు చేసి మనం ఫస్ట్ ర్యాంక్ వచ్చేసాం. దీనివల్ల అంటారు మన ఫుడ్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్, అలాగే నిద్ర, స్ట్రెస్ మేనేజ్మెంట్, వీటన్నిటిలోనూ మనం చాలా లోయెస్ట్ ర్యాంక్లో ఉన్నాం. అయితే ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. షుగర్ వ్యాధిని ఇప్పుడు కూడా నియంత్రించుకోవచ్చు. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. అసలు షుగర్ అంటేనే లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటాం, especially type two diabetes. Type one diabetes చిన్నపిల్లల్లో వస్తుంది, అది వేరే విషయం. కానీ మనం మాట్లాడుకునేది టైప్ టూ డయాబెటీస్. ఈ టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ హెచ్బిఏవన్సీ అంటాం, అంటే last three months average check చేస్తారనమాట. అది ఆరు లోపల ఉండగలిగితే, ముప్పై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఆరు లోపల ఉండాలి. యాభై నుంచి అరవై సంవత్సరాల వాళ్ళకి at least six point five below ఉండాలి. అండ్ ఆ పైన వయసు పడ్డ వాళ్ళు, అంటే డెబ్బై డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి సెవెన్ పాయింట్ ఫైవ్ బిలో ఉంటే కనుక చాలు. సో ఈ లెవెల్స్ కనుక మెయింటైన్ అవుతున్నాయి మీకు అనుకుంటే పర్వాలేదు. బట్ ఇది లెవెల్ ఈ లెవెల్స్ మెయింటైన్ చేసుకుంటూ నేను ఒక గుప్పెడు మందులు కూడా వాడుతున్నానంటే మంచిది కాదు. ఎందుకంటే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అన్నది నంబర్ ఆఫ్ మెడికేషన్ తగ్గించుకుంటే ఉంటుంది కానీ పెంచుకుంటే ఉండదు. సో నేను పొద్దు ఎవరన్నా కూడా వచ్చినప్పుడు, సార్ నేను పొద్దుంచి సాయంత్రం దాకా నాలుగు మెడికేషన్స్ వాడతానండి, పొద్దున మధ్యాహ్నం రాత్రి ఇన్సులిన్ తీసుకుంటానండి, నా షుగర్ పర్ఫెక్ట్ కంట్రోల్లో ఉంటున్నాయండి అని అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎంత ఉంది అని అడుగుతాం మేము. సో అక్కడ ఆన్సర్ చెప్పలేరు. సో క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఎన్ని టాబ్లెట్లు వాడారు, ఎంత కాస్ట్లీ మెడికేషన్స్ వాడారు అన్నది క్వశ్చన్ కాదు. ఎంత తక్కువ మెడిసిన్స్ వాడుతున్నారు, ఎంత తక్కువ ఇబ్బంది పడుతున్నారు, ఎంత తక్కువ కాంప్లికేషన్స్కి మీరు లోన్ అవుతున్నారు అన్నది ముఖ్యం. ఎందుకంటే షుగర్ వ్యాధి వల్ల ఐదు కాంప్లికేషన్స్ ఉంటాయి. ఏబీసీ ఆఫ్ డయాబెటీస్ అంటాం. ఏ అంటే హెచ్బిఏవన్సి, బి అంటే బ్లడ్ ప్రెషర్, సి అంటే కొలెస్ట్రాల్. ఈ ఏబీసీ ఆఫ్ డయాబెటీస్ అన్నది సరిగ్గా నియంత్రించుకుంటే కనుక ఎలాంటి ఇష్యూస్ ఉండవు. హెచ్బిఏవన్సి ఆరు లోపల ఉండాలి. అలాగే నెక్స్ట్ బి బ్లడ్ ప్రెషర్ నూట ఇరవై బై ఎనభై సిస్టోలిక్ డయాస్టోలిక్, నూట ముప్పై బై నై తొంభై ఇది దాటినప్పుడు కంపల్సరీ మనం మెడికేషన్స్ యూజ్ చేయడం కానీ treatment చేయడం కానీ స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ సి అంటే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ కూడా సరిగ్గా నియంత్రించుకోవాలి. రెండు వందల లోపల మెయింటైన్ చేసుకుంటే కొలెస్ట్రాల్ మంచిది. రెండు వందల పైగా పెరుగుతోంది, మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు వెళ్తుంది అనుకుంటే కనుక, వెళ్ళే ముందరకు వెళ్ళే కొద్దీ పెరుగుతోంది అంటే మంచిది కాదండి. కొలెస్ట్రాల్ని సరైనగా నియంత్రించుకోవాలి.
అయితే స్టడీస్లో కొన్ని చూసినవి ఏంటి అంటే కొలెస్ట్రాల్ ఎక్కువైపోవడం వల్ల మాత్రమే రావట్లేదు స్ట్రోక్స్, దాంతోపాటు మనకుండే స్ట్రెస్ లెవెల్స్. స్ట్రెస్ అనేది ట్రిగ్గర్. అందరి దగ్గర గన్లు ఉన్నాయి, కానీ ట్రిగ్గర్ మాత్రం స్ట్రెస్ అనేది దాని దగ్గర ఉన్నాయి. సో ఆ స్ట్రెస్ ఎప్పుడైతే ట్రిగ్గర్ అవుతుందో అప్పుడు ఇష్యూ ఫాలో అవుతున్నారు. మన ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఆ ట్రిగ్గర్స్ నుంచి మనం కాపాడుకోవాలి, ఎలా చేసుకోవాలన్నది. అయితే అసలు షుగర్ వ్యాధికి ఉన్న ఐదు కాంప్లికేషన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్, కళ్ళు, ఐస్, డయాబెటిక్ రెటినోపతి అంటాం. సెకండ్ వన్ హార్ట్, అంటే కార్డియోమయోపతి, అంటే హార్ట్కి సంబంధించిన విశ విశేషాలు, సివిడి ఇష్యూస్ అంటాం, కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటాం, అలాంటివి రావటం అంటే స్ట్రోక్స్, స్టెంట్లు పట్టడం. కిడ్నీస్ డయాలసిస్లు అవటం. సరిగ్గా కనుక షుగర్ని నియంత్రించకపోతే కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యి డయాలసిస్లు చేయించుకునే అవకాశాల వరకు వస్తున్నారు ఎర్లీ స్టేజెస్లోనే. కానీ అది వద్దు, దాని నుంచి మనం దూరం వెళ్ళాలి అంటే ఏం చేయాలి? ఓకే, నెక్స్ట్ పాదాలు, డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ అంటాం. ఫుట్ అల్సర్స్ కింద ఫామ్ అవటం తెలీదు, నొప్పి అది ఉండకపోడు. ఎందుకంటే మన ఇంట్లో ఎలక్ట్రిసిటీ, వాటర్ ఫ్లో ఎలా ఉంటుందో మన కాళ్ళలో బ్లడ్ ఫ్లో అండ్ సెన్సేషన్ అలా ఉంటాయి. షుగర్ లెవెల్స్ ఎక్కువ అయ్యే కొద్దీ ఆ సెన్సేషన్ వల్ల కిందన మన అరికాలు అంటాం కదండి, దానిపైన దానికి ఉండే స్పర్శ అనేది తగ్గిపోతూ ఉంటుంది, సెన్సేషన్. సో ఎలక్ట్రిసిటీ ఎలానో మన ఇంట్లో అలానే ఈ సెన్సేషన్ అనేది మన బాడీలో చాలా ఇంపార్టెంట్, అది తగ్గిపోతుంది. అది తగ్గిపోవడం వలన చాలా మటుకు మన బాడీలో చాలా డిఫరెంట్ చేంజెస్ వచ్చేస్తాయి. ఎలాంటి చేంజెస్ వస్తాయి అంటే కనుక different different higher causes of ఇష్యూస్కి దారితీస్తూ ఉంటాయి. ఎందుకంటే కిడ్నీస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషిలో. మన బాడీలో చెత్త పదార్థాలంతా బయటికి పంపించేది కిడ్నీసే. మొత్తం అంతా ఫిల్టర్ చేసుకొని మిగతా బయటికి చెడ్డ మంచిదంతా పీల్చుకొని చెడ్డది బయటకు వదిలేసేది అదొకటి. అయితే మెయిన్గా ఏంటి అంటే ఈ షుగర్ ఉన్న వ్యాధి ఉన్న వాళ్ళకి మరొక విషయం, హార్ట్ అయిపోయింది, కళ్ళు అయిపోయింది, పాదాలు అయిపోయి, నెక్స్ట్ బ్రెయిన్ అండి. సో బీపీ కనుక కంట్రోల్లో లేకపోతే, షుగర్ కనుక కంట్రోల్లో లేకపోతే మెయిన్గా ఒంటికి ఎఫెక్ట్ అయ్యేది చాలా మందికి తెలియని పాయింట్. ఎందుకంటే చాలామందికి డయాబెటీస్ అంటే జస్ట్ doctor దగ్గరికి వెళ్ళడం, treatment చేయించుకోవడం, రావడం అని మాత్రమే తెలుసు. కానీ ఈ ఐదు కాంప్లికేషన్స్ ఉంటాయి, వీటన్నిటిని అప్పుడప్పుడు సివియారిటీని మనం చెక్ చేయించుకుంటుండాలనేది మాత్రం తెలియదు. బ్లడ్ టెస్ట్ చేయించుకుంటారు, హెచ్బిఎన్సీ ఎంత ఉందో తెలుసుకుంటారు, పొద్దున ఎంత ఉంది, సాయంత్రం ఎంత ఉందో తెలుసుకుంటారు, లేదా పొద్దున ఎంత ఉందో రెండు గంటల తర్వాత ఎలా ఉందో తెలుసుకుంటారు. కానీ ఇంటర్నల్గా బాడీ ఎలా సఫర్ అవుతుందన్న చూడట్లేదు.
అది చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ డయాబెటీస్ కిడ్నీస్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అంటే కిడ్నీ ఫిల్టరేషన్ పాడు చేసి, అలాగే కిడ్నీ మీద ప్రెషర్ అయ్యే కొద్దీ హార్ట్ మీద పంపించి, హార్ట్ మీద ప్రెషర్ ఎక్కువ పడితే కిడ్నీ మీద పడి, అలాగే బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ చేసి స్ట్రోక్స్ని క్రియేట్ చేసే అవకాశాన్ని తీసుకొస్తుంది. అండ్ అలానే next last but not least, మన బాడీలో ఈ అవయవాల్లో మెయిన్ ఫంక్షన్ మనం కిడ్నీస్ అనుకున్నాం, బ్రెయిన్ అనుకున్నాం, హార్ట్ అనుకున్నాం, అలాగే కళ్ళు అనుకున్నాం, అలాగే ఫుట్. సో ఇవన్నీ కూడా కంబైన్డ్గా వీటిలో ఎలాంటి ఇష్యూస్ రాకుండా మనం చూసుకోవాలి. నెక్స్ట్ పాదాల్లో ఫుట్ అల్సర్స్ అంటే యాంపిటేషన్స్, కాళ్ళ కిందన స్పర్శ తగ్గిపోయి కిందన ఏమైనా ఇన్ఫెక్షన్ అయినా లేకపోతే ఏదైనా గుచ్చుకున్నా తెలియకపోకుండా లోపల లోపలే ఇన్ఫెక్షన్ ఫామ్ అయిపోయి షుగర్స్ సరిగ్గా కంట్రోల్ లేనప్పుడు ఆ మొత్తం కంప్లీట్ డ్యామేజ్ అయిపోవడం, పార్ట్ ఆ సెల్స్ మొత్తం చుట్టూరా ఉన్న సెల్స్ మొత్తం డ్యామేజ్ అయిపోవడం, టిష్యూ డ్యామేజ్ అయిపోవడం, బోన్ వరకు డ్యామేజ్ అయిపోవడం వలన ఈ ఇష్యూ అనేది తలెత్తుతుంది. అయితే దీన్ని మనం ఆపలేమా అంటే ఎస్, ఒకసారి వస్తే మనం ఆపలేము, కానీ రాకుండా ఆపచ్చు. సో ప్రతి ఆరు నెలలకి ఈ టెస్టులు చేయించుకోండి, ఈ కావాల్సిన ఐదు కాంప్లికేషన్ టెస్టులు చేయించుకోండి. ప్రతి మూడు నెలలకి హెచ్బిఎన్సీ ఎలా ఉంది, ఆ ఫుడ్లో ప్రోటీన్ లాస్ ఏమైనా అవుతుందా, లేకపోతే ఆహారంలో ప్రోటీన్ లాస్ ఏమైనా అవుతుందా, ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంత బాగానే ఉంటే కనుక ప్రతి ఇష్యూ ఉండదు. కానీ protein loss, microbin micro albumin spot urine test అంటాం, దాంట్లో ఎంత యూ యూరిన్లో ఎంత ప్రోటీన్ పోతుందో తెలిసిపోతుంది మనకి. అది కనుక తెలిస్తే మనకి ఎలాంటి ఇష్యూస్ ఉండవు. నెక్స్ట్, ఈ డయాబెటిక్ కాంప్లికేషన్స్ నుంచి మనం బయటపడాలి అంటే హెచ్బిఎన్సీని మనం సిక్స్ లోపలికి పంపించుకొని ఉన్న మెడికేషన్స్ తగ్గించుకోగలిగితే కనుక దాని గురించిన సైడ్ ఎఫెక్ట్స్ అండ్ కాంప్లికేషన్ నుంచి తప్పించుకోవచ్చు. సో మీకు దగ్గర మీకు తెలిసిన ఎండోక్రినాలజిస్టులు కానీ లేకపోతే న్యూట్రిషన్ కానీ డైటీషియన్ కానీ సంప్రదించి ఇవాళ మీరు తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ దాన్ని ఆచరించుకుంటూ మీ షుగర్ లెవెల్స్ని లేకపోతే మీ వెయిట్ని అలానే మీ యాక్టివిటీని అప్పుడప్పుడు తరచూ మానిటర్ చేసుకుంటూ ఉంటూ వాళ్ళు చెప్తే కనుక బెటర్ అండి. సో మిమ్మల్ని ట్రీట్ చేసే డాక్టర్స్కి చెప్పాలి, ఇలా జరుగుతుంది, ఇలా అయ్యింది, ఇలా ఉంది, ఫస్ట్ ఇలా చేసాము అన్నీ చెప్పాలి. చెప్పకుండా doctor కి ఏం తెలియదు. అలాగే మీరు ఇంతకుముందు ఏమైనా ఒక ఒక టైప్ ఆఫ్ డైట్ ఏమైనా ఫాలో అయ్యి ఒక పది కిలోలు ఇరవై కిలోలు తగ్గి మళ్ళీ ఇరవై కిలోలు ముప్పై కిలోలు గెయిన్ అయిపోయి అట్లాంటి ఇన్స్టెన్సెస్ నుంచి బయటపడాలి అంటే డయాబెటీస్ని సరిగ్గా నియంత్రించుకోవాలి, వెయిట్ని సరిగ్గా నియంత్రించుకోవాలి, ఊబకాయాన్ని సరిగ్గా నియంత్రించుకోవాలి, తరచు టెస్టులను చేసుకుంటూ ఉండాలి. తద్వారా కాంప్లికేషన్స్ మనం అవాయిడ్ చేయొచ్చు. నమస్తే.